హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక మహా గర్జన అయితే జరగబోతుందని చెప్పేసి అని నేను మార్నింగ్ వీడియో పెట్టాను కదా అండి. కావున వచ్చే నెల 13వ తేదీన కంపల్సరీగా హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ఉదయం 11 గంటలకు మందకృష్ణ మాదిగ గారు చేయబోతున్న మహాగర్జన సభకు తప్పనిసరిగా చేయూత పెన్షన్దారులందరూ కూడా హాజరయ్యి వారి నిరసన వ్యక్తం చేయాలండి. ఆయనైతే అదే కోరుకుంటున్నారు. ఏదైనా సరే ఒక నిర్ణయానికి రావాలంటే గవర్నమెంటు ఆ పెన్షన్దారుల నుంచి నిరసనలు వ్యక్తమైతే తప్ప గవర్నమెంట్ ఎటువంటి విధంగానూ స్పందించదని చెప్పేసి ఆయన అయితే ఈ నిరసనలు వ్యక్తం చేస్తున్నారండి. చేయూత పెన్షన్స్ అన్ని కేటగిరీల పెన్షన్స్ తప్పనిసరిగా పెంచాలని, అంటే ఒంటరి మహిళలకు, వితంతు, కల్లుగీత, చేనేత ఇంకా వీళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు చేయాలని, ఇంకా దివ్యాంగులకైతే 4,000 రూపాయల దగ్గర నుంచి 6,000 రూపాయలు పెన్షన్ చేయాలని, ఇంకా కండరాల హీనత అంటే కండరాల క్షీణత అంటే ఇప్పుడు మంచం మీదే ఉంటారు కదండి, మంచానికి పరిమితమైన వాళ్ళు ఉంటారు కదా నడవలేని స్థితిలో వాళ్ళు కానీ, స్ట్రెచర్స్ మీద ఉండేవాళ్ళు, లేదంటే వీల్ చైర్స్లో ఉండే వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో ఎంత అయితే పెన్షన్స్ ఇస్తున్నారో ఈ చేయూత పెన్షన్దారులకు కూడా సేమ్ అదే విధమైన పెన్షన్ మంజూరు చేయాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారండి. వచ్చే నెల అంటే 13వ తేదీన, ఆగస్టు 13వ తేదీన కంపల్సరీగా మహాగర్జన సభలు ఏర్పాటు చేసి గవర్నమెంట్ని నిలదీస్తామని, కంపల్సరీగా చేయూత పెన్షన్స్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికి హాజరయ్యి వారి నిరసనలు వ్యక్తం చేయాలని మందకృష్ణ మాదిగ గారు పిలుపునిస్తున్నారండి. కంపల్సరీగా రేపు వచ్చే నెల అంటే హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఉదయం 11 గంటలకి ఈ మీటింగ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. ఆయన ఈ మీటింగ్స్కి రాబోతున్నారు, హాజరు కాబోతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా చేయూత పెన్షన్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికి హాజరయ్యి ఈ చేయూత పెన్షన్స్ మీద చేస్తున్న పోరాటానికి మద్దతు ఇవ్వాలని ఆయనైతే కోరుకుంటున్నారండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. సో మార్నింగ్ దీని గురించి ఒక వీడియో పెట్టాను, కానీ ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఒకవేళ కనుక వచ్చే నెల 13వ తేదీన మహాగర్జన సభలకు ముందు కానీ గవర్నమెంట్ ఏదైనా స్పందించి ఈ పెన్షన్స్ పెంచితే కనుక ఇంకా సంతోషమేనండి. ఎందుకంటే ఇన్నిసార్లు ఆయన హెచ్చరికలు ఎందుకు జారీ చేస్తున్నారు అంటే, వచ్చే నెల మేము మహాగర్జన సభలు పెడుతున్నామని చెప్పేసి అని ఎందుకు ఇన్నిసార్లు ఆయన ప్రెస్ మీట్ల ద్వారా హెచ్చరిస్తున్నారంటే, ఈ లోపల ఏదైనా సరే నిర్ణయానికి వస్తుంది గవర్నమెంట్ అన్న ఉద్దేశంతోనే ఆయన అయితే ఇన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఆయన గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నారండి. ఇంకా ప్రజలకు కూడా పిలుపునిస్తున్నారు పెన్షన్స్ తీసుకునే వారికి.
సో, చేయూత పెన్షన్స్ పెంపు కోసం ముందుకొచ్చిన మందకృష్ణ మాదిగ గారికి ప్రతి ఒక్కరు కూడా మద్దతిచ్చి ఈ నిరసనలు వ్యక్తం చేయాల్సిందిగా ఆయనైతే కోరుకుంటున్నారు. సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ చేయూత పెన్షన్స్ మీద ముందుకొచ్చిన మందకృష్ణ మాదిగ గారికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వండి. ఇప్పుడు మాలాంటి వారికి మెసేజ్‌లు పెట్టేదానికన్నా అక్కడికి వెళ్ళి నిరసనలు వ్యక్తం చేస్తే మీ ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. మేమేంటంటే మా డ్యూటీ ఏందంటే పైనుంచి ఎటువంటి గవర్నమెంట్ అప్డేట్స్ వచ్చినా మేము మీకు అందించడం వరకే, మధ్యలో కన్వే చేయడం వరకేనండి మా డ్యూటీ. ఇంకా ఇలాంటి పోరాటాలు చేసేవారికి మీరు మద్దతిస్తే మీ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ మీరు వెతుక్కున్న వాళ్ళవుతారు. దయచేసి అందరూ కూడా మద్దతు ఇవ్వండి మందకృష్ణ మాదిగ గారికి. సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్‌లో, ఫ్యామిలీ మెంబర్స్‌లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.